కాలు చేయి పనిచేయటం లేదు, మాట రావటం లేదు, అన్ని మంచం మీదనే విజయవాడ వచ్చాము. అప్పటి నుండి మార్పు వచ్చింది, కొంచెం మాట వచ్చి కూర్చుంటుంది. ఎవరు? చంద్రకుమారి, చిలకలూరిపేట, పల్నాడు జిల్లా. ఏది మనిషి లేచి నిలబడమాను. మీరు విజయవాడ తీసుకొచ్చారా?
అవునమ్మా, తెచ్చాం. అప్పుడు మాది చిలకలూరిపేట సార్.
ఏ ఊరి మీద అసలు? ఎప్పుడు వచ్చారు విజయవాడ?
3వ తారీఖు తీసుకొచ్చాము.
ఈ పోయిన నెలేనా?
అంతకుముందు మాట సరిగా లేదు.
బ్రెయిన్ స్ట్రోక్ ఆవిడకి, కాళ్ళు చేయి పడిపోయింది,
బ్రెయిన్ స్ట్రోకు పడిపోయింది సార్. అన్ని మంచంలో నేనే చూసేది. అది
మాట రావటం లేదా?
లేదు, మాట కాలు రెండు లేవు.
మాట పడిపోయిందా? అన్ని మంచం మీద విజయవాడ వచ్చాము నుండి మార్పు వచ్చింది. విజయవాడ వచ్చాక ఏం మార్పు వచ్చింది?
మాట కొంచెం చిన్నగా మాట్లాడటం, అన్నీ గుర్తుపట్టడం.
పెళ్ళి అయింది అమ్మాయికి?
భర్త వదిలేశాడు సార్, ఇట్లా వచ్చిందని.
పిల్లలు ఉన్నారా?
ఒక పాప.
ఎందుకు ఏడుస్తున్నాం? ఎందుకు ఏడుస్తున్నాం? మీ ఆయన కావాలా? వద్దా? ఏడగో చంద్రకళ, చంద్రకుమారియా?
అవునండి.
ఆగు, ఏం పేరు? పేరు చెప్పు, పేరు పేరు చెప్పు. బ్రెయిన్ స్ట్రోక్ ఏం లేదు, బ్రెయిన్ స్ట్రోక్ ఏం లేదు ఆవిడకి. కాలు చేయి పడిపోయింది కరెక్టే, మాట రావటం లేదు. మాట ఇస్తాను నేను, మాట రప్పిస్తాను. అన్ని మంచం మీదనే విజయవాడ వచ్చాము. అప్పటి నుండి కొంచెం మాట వచ్చి కూర్చుంటుందా? అంతమంది కూర్చోలేదా?
లేదు సార్, లేదు అసలు.
ఒక చప్పట్లు కొట్టండి. కూడా ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదండి. చప్పట్లు కొట్టండి, ఆ మాటలకు చప్పట్లు కొట్టాలి. హాస్పిటల్కి వెళ్ళ, అది ఫిట్స్ తాయా తాదా దాని తలకాయ ఏదైనా కానీ వెళ్ళని అవసరం లేదు, వెళ్ళవలసిన అవసరం లేదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఇంకో సాక్ష్యం ఉంది. మా ఇంటి దగ్గర ముస్లిమ్స్ అబ్బాయి ఇట్లా పెరాల్సి వచ్చి చేసి ఇంటర్గేటర్ మీద ఉంటే ఆ బాబు మీ పేరాయలు తీసుకుపోయి ఇచ్చి ఆ నీళ్లు నోట్లో పోసాను. అబ్బాయి ఇంటికి తీసుకొచ్చారు. రేపు 1వ తారీఖు విజయవాడ తీసుకొస్తాను సార్.
విజయవాడ వస్తారు, చప్పట్లు కొట్టండి.
అది నా కూతురు సార్.
ఈమె మీ కూతురా? మీ కూతురా?
నా కూతురు సార్.
ఎంతమంది కూతుర్లు?
నాకు ముగ్గురు కూతుళ్ళు సార్.
ముగ్గురు కూతుర్లు.
ముగ్గురు కూతుళ్ళలో ఒక అమ్మాయి విజయవాడలో ఉంటా, సూసైడ్ చేసుకుని చనిపోయింది. రెండో అమ్మాయి, ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి, ఇంకో చిన్న అమ్మాయి గుంటూరులో ఇచ్చాం.
ఆహా, ఈమె పెద్దదే. ఓకే, కూతుర్లు.
అది
భర్త ఉన్నారా మీకు?
లేరు సార్, 15 సంవత్సరాలు అయింది.
ఇప్పుడు మీరే ఇవన్నీ బాధలు పడుతున్నారా?
అవును.
నేను మళ్ళీ మాట్లాడతా. మీ కూతుర్ని మంచిగా నడిపించాలంటారా? నడిపించాలి, మాట రావాలి. పిల్లలు ఉన్నారు ఈవిడికి?
ఒక పాప ఉంది, పెళ్ళి వెళ్ళిపోయింది, అమ్మాయి పట్టించుకోదు.
చంద్రకళ ఇన్ని తిప్పలేనా నీకు?
నేను అన్నీ గుర్తు చేసి ఏడిపిస్తున్నట్టు ఉంది ఇప్పుడు ఆవిడని. భర్త వదిలేసినట్టు ఏడుతుంది, కూతురు వదిలేసిందంటే. మన ఒక మనిషి అయితే కూతురు వదిలేసింది, ఆ కూతురు వదిలితే ఈమె పడిపోయింది, కాళ్ళు పడిపోయింది, మాట పడిపోయింది, నడుము పడిపోయింది. ఆ పక్కింటోళ్ళు అయ్యగారు బాగు చేస్తాడు అని తీసుకొచ్చారు. అయితే దారిలో కూడా చచ్చిపోయే మనిషి వచ్చిన వారమే నడుచుకుంటూ వచ్చేసింది. చప్పట్లు కొట్టండి అట్లా. ఇప్పుడు ఆమె నేను చేయగలుగుతా, కానీ క్విక్ అంటే అయిపోదో. ఆమెకి ఏం చేయాలో నేను చేయాలా.
సరే సరే.
ఇప్పుడు మాట కొంచెం వచ్చింది అన్నావు కదా, మాట పూర్తిగా వస్తుంది. కూర్చుంటుందంటే నడుము ఇన్ని రోజులు పని చేయలేదు, ఓకే నడుము పని చేస్తుంది. బ్రెయిన్ సూపర్గా ఉంది, చప్పట్లు కొట్టండి. ఏం మరి నేను పట్టుకోను, తలకలు గడ్డలు అంటే మీరు భయపడకండి, మనం ఇక్కడి నుంచే క్లోజ్ చేసేస్తాం. చప్పట్లు కొట్టండి.
హల్లెలూయా.
మీరందరూ ఇక్కడికి రావక్కర్లా, అకౌంట్లో కూడా టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేస్తే, ఆయిల్ వాటర్ ప్రార్థన చేస్తే హాస్పిటల్లో కోమలో ఉన్న వాళ్ళు బయటకు వచ్చేసి ఇంటికి వెళ్ళిపోతున్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా.
హల్లెలూయా.
10 సంవత్సరాలు మూలన పడిపోయి ఉన్న వాడి దగ్గర ఇంట్లోకి వెళ్ళి కూర్చుని మాట్లాడుతున్న లోపల వాళ్ళు లేచి అన్నం కూర తెచ్చుకుని అన్నం తినేస్తున్నారు. చప్పట్లు కొట్టండి. పూర్తిగా కాళ్ళు చేతులు పడిన వాళ్ళు కూడా లేచి నడిచి ఇలా ఇలా నడిచేస్తున్నారు. హల్లెలూయా. చప్పట్లు కొడతావు. చంద్రకుమారి నువ్వేం భయపడకు, నేను ఉన్నాను, మీ అమ్మతో మాట్లాడి డీల్, నేను బాగు చేసి నడిపించి, ఓకేనా?
ఆ! ఆ!
ఓకేనా?
ఆ!
అన్నిటికీ ఆయన మీ ఆయన కావాలా?
ఆహా!
వద్దా? మంచోడు కదా. కూతురు కావాలా? ఎవరు వద్దా? నేను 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 కావాలా? ఓకే, చప్పట్లు కొట్టండి. చాలు ఇక చాలు. వేసే నామానికి మా ఎల్లుండి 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 ఎల్లుండి. కాళ్ళు అయిన కూడా వస్తాయమ్మా, నేను చెప్తాను, మీతో మాట్లాడతాను. మరి.